తిరుపతిలోని ఓటేరు చెరువుకు శ్రీకాళహస్తి రైతులకు ఉన్న భూమి వేరువేరని, రైతులు చెరువును ఆక్రమించుకోలేదని, ఓటేరు చెరువును కాపాడుకుంటూ రైతులకు అన్యాయం జరగకుండా వారు కొనుగోలు చేసిన భూమిపై ఎలాంటి అసత్యాలు అభాండాలు వేయవద్దని శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడు కోరారు. తనపై సిపిఎం, సిపిఐ నాయకులు అభాండాలు వేయడం సరికాదని మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అధికారులను బ్లాక్మెయిల్ చేసే విధంగా వ్యవహరించడం తగదన్నారు. శ్రీకాళహస్తిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్సీవి నాయుడు మాట్లాడుతూ సిపిఎం నాయకులు నాగరాజు, సిపిఐ నాయకులు మురళి రైతుల భూములపై తనపై ఆరోపణలు చేయడానికి ఎస్సీవి నాయుడు తీవ్రంగా ఖండించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణమూర్తి గారు మంత్రిగా ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత అనుకుంటాను, సరే అయ్యింది. దాని తర్వాత దీని మీద సంబంధించి దీన్ని చేసేదానికి, ఇంప్లిమెంటేషన్ చేసేదానికి మొత్తం మీకు ఇస్తున్నాం కదా సెట్లో ఏ టు జెడ్ ఇస్తున్నాం మీకు. High court, Tirupati sub court, దాని తర్వాత లోయర్ కోర్టు, దాని తర్వాత దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఉండారో ఉందో, ఎవరెవరు ఇది రిజిస్టర్లు చేసుకొని ఉండారో ఆడి వచ్చింది ఎవరంటే ఇప్పుడు కూడా చేసింది కోర్టు అందరిది వాళ్ళ పేర్లు ఇచ్చినాయి, జాయింట్ పట్టాకి ఇచ్చేసింది. దాన్ని ఇప్పుడు సీఎం గారు వాళ్ళకి రిజిస్టర్ అయింది ఆయా డేట్లలో ఈ విధంగా రిజిస్టర్లు అయింది. ఆ రిజిస్టర్ ప్రకారం మీరు అడంగల్లో నమోదు చేయండి. పోతే ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ పాత మన కంబైన్డ్ స్టేట్ ఉండేటప్పుడు ఈయన నీట్గా ఇచ్చాడు, as per revenue records A register is most authenticated, as per A register మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. ఇదంతా మీకు సెట్ ఇస్తున్నాం. అంతేగాని ఎవరో ఆడ కూర్చునేసి అది ఇది మాట్లాడాల్సిన, మా పేర్లు పెట్టాల్సిన అవసరం లేదు. మేము ఆ విధంగా దిగజారి చెరువులు ఇవన్నీ ఏదో ఎత్తుకొని పోయి ఏడో వేసుకొని మా నెత్తిన వేసుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో ఈ మహానుభావులే ముప్పై ఐదు సంవత్సరాలుగా నా దగ్గరకు వస్తున్నారు. వాళ్ళకి ఏదన్నా సపోర్ట్ కావాలంటే ఆర్థికంగా సంతోషం, మీరు సమాజం కోసం పాటుపడేవాళ్ళు ఓకే. మరి తెలుసుకోకనే మీరు విధంగా మాట్లాడడం అంటే మరి సమాజంలో ఉండే వాళ్ళందరూ ఏమనుకుంటారు మన వాళ్ళని? ఇదిగో నీట్గా ఇచ్చాడు, ఇది ముఖ్యమంత్రి గారిది, చీఫ్ మినిస్టర్, మీకు ఇచ్చున్నాను మీ దీంట్లో.
శ్రీ వెంకట సుబ్రహ్మణ్యం నాయుడు గారు మాజీ శాసనసభ్యులు శ్రీకాళహస్తి వారు గౌరవ ముఖ్యమంత్రి గారికి పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఇచ్చిన విజ్ఞాపన పత్రంలో క్రింది విషయాన్ని కోరారు. రెండు వేల నాలుగులో శ్రీకాళహస్తి రైతులు సర్వే నంబర్ మూడు వందల డెబ్బై ఏడులో పదిహేడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు భూమిని కొన్నారు. ఆ భూమి వారి అనుభవంలో ఉంది. తదుపరి ప్రభుత్వమునకు వారికి ఆ భూమిపై తగు ఏర్పడింది. కలెక్టర్ గారి నుంచి రిపోర్టు తీసుకొని ప్రభుత్వ మెమో నెంబర్ ఆరు వందల యాభై ఏడు ద్వారా ఏ రిజిస్టర్ ప్రకారము రెవెన్యూ రికార్డులను మ్యూటేషన్ చేయమని ఆదేశించింది. ఇది రెండు వేల పద్నాలుగులోనే. తదుపరి దానికి అనుగుణంగా రెవెన్యూ రికార్డులు సబ్ డివిజన్ జరిగింది. అయితే జాయింట్ పట్టాగా ఇచ్చారు కాబట్టి ఇప్పుడు రైతులు వారి దగ్గర ఉన్న రిజిస్టర్డ్ డాక్యుమెంట్ల ప్రకారం వ్యక్తిగతంగా భూమి సబ్ డివిజన్ చేయమని కోరుతున్నారు. కావున జిల్లా కలెక్టర్ గారిని రైతుల విజ్ఞప్తి పరిగణించమని ఆదేశాలు ఇవ్వమని కోరడమైనది. మనం పత్రం ఎత్తుకొని పోతాం, కొన్నది నిజమా, రిజిస్టర్ ఉందా, ఏంది అన్ని జరిగినాకనే ఇది చేస్తారు. లేదు చెక్ చేయి, నువ్వు చెక్ చేసుకోగానే ఏదో చెప్పేసి ఏదేదో మాట్లాడేసి ఎవరినెత్తునో బండలు వేసేస్తే వాళ్ళ క్యారెక్టర్ని రూయిన్ చేస్తే నీకేం రాదు.
మూడు వందల డెబ్బై ఏడులో ఉండే పదిహేడు ఎకరాలకి చెరువు అంటారు.
ఉండేది అవతల చెరువు.
అవతల చెరువు డెబ్బై ఆరులో ఉండే దాని చెరువు మిగతా భాగాన్ని ఇది కూడా చెరువు అంటారు.
ఆ
వాళ్ళ వాళ్ళ అధ్యక్షులు
ఇప్పుడు అవి ఉంది కదా. ప్రతి దానికి మేము చెప్పేది మూడు తరాల తర్వాత. ఇప్పుడు నేను చెప్పడం లేదు, ఏది పంతొమ్మిది వందల ఆరులో పంతొమ్మిది వందల ఆరులో ఉన్న ఏ రిజిస్టర్ ప్రకారం అది రైతు వారి పట్టా పుంజ నేల ఉంది. మీకు దీంట్లో ఇచ్చున్నాను ఏ రిజిస్టర్ కూడా. ఇంకెంతకు ముందు నేను పదమూడు వందల పంతొమ్మిది వందల ఆరులోనే నేను పోయి మార్చినానా?
రికార్డు మీద ఆరోపణ చేయడం అది కాదు కదా.
అదే నేను చెప్పేది. ఎట్టుంటుంది, ఎవరంటే వాళ్ళు వస్తారు. మొన్న ఆడ తోలుతా ఉంటేనంట మట్టి పదిసార్లు ఫోన్ చేసిన అంటే ఎంఆర్ఓ వాళ్ళకి, ఎవరు చెవిరెడ్డి, ఏ ఏం తోలిస్తున్నావని. అదే ఎవరో గంటకు ఒకడు వస్తాడు మందు మనిషి, ఏ ఎందుకు తోలుతున్నావని. ఇప్పుడు దానికి మనం ఏం చేయాలా, ఎంత మనం మన బాధ్యతగా తెలియజేస్తున్నాం. ఈ విధంగా ప్రవర్తించొద్దు నాయన అని చెప్తున్నాం. చెప్తే ఇంకా గవర్నమెంట్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, ఎవరికైనా ఎవరైనా వాళ్లే కదా ఉండే చట్ట ప్రకారం. ఈ విధంగా ప్రవర్తించడం మంచిది కాదు, అది ఎవరైనా సరే. చట్టము ఒకటి ఇది ఉంది కాబట్టి ఇది మా విజ్ఞప్తి. అన్నీ మీరు కూడా ఒకసారి చూడండి, చూసి దాని మీద చేయండి. ఇప్పుడు ఎందుకంటే నేను కూడా ఈరోజు జ్యోతి పేపర్లో వచ్చింది, మన వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్పిన, అయ్యా మీరేం ముఖమాటంలే, మిమ్మల్ని మేము welcome అంటాం, సమాజం నుండి రుగ్మతలు ఎత్తి చూపించండి, it is duty, చేయండి, కాబట్టి అబద్ధాలు వద్దు మనం.